హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో అటుకులు, పుట్నాల పప్పు అలాగే బియ్యపిండి కలిపి ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా మంచి స్నాక్ రెసిపీ అయిన చెక్కలు తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఎంతో క్రిస్పీగా గుల్లగా భలే ఉంటాయండి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్లోకి అరకప్పు అటుకులు అలాగే ఒక పావు కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకొని ఈ రెండింటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీనిని ఒక జల్లెడలోకి వేసుకుని జల్లించి తీసుకోవాలి. పూర్తిగా జల్లించిన తర్వాత చివరిగా వచ్చిన రవ్వను మాత్రం పక్కకు తీసేయాలి. చూసారా, ఇలా రవ్వ మిగిలింది కదా, దీన్ని పక్కకు తీసేసుకుందాము. తర్వాత అదే జల్లెడలోకి ఒక కప్పు పొడి బియ్య పిండిని కూడా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఒకసారి గరిటతో మొత్తంగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టుకొని చిన్న మంట మీద పచ్చివాసన పోయి కమ్మటి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకుని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక గిన్నెలో ఒక కప్పు వాటర్ని కూడా ఇలాగా కొంచెం మరిగించి పక్కకు తీసుకోవాలి. తర్వాత పిండిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ వాముని ఇలా నలిపి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోనికి వేడి చేసుకున్న వాటర్ని కూడా కొంచెం కొంచెంగా పోసుకొని మొత్తంగా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలాగా పిండి ముద్దను తడుపుకోవాలి. చూసారా, పిండిని ఈ రకంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని రొట్టెల పీట మీద ఇలాగా వీడియోలో చూపించిన విధంగా పల్చని చపాతీలాగా చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ రకంగా చేసుకున్న తర్వాత ఇలాగా ఒక గిన్నెను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలాగా రౌండ్స్ లాగా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా రౌండ్స్ కట్ అయినాయో. ఇలా చేసుకోవడం వల్ల అన్ని చెక్కలు ఒకే షేప్లో కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, ఈ రకంగా అన్నిటినీ ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం చేసుకున్న చెక్కలను ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మరీ ఒకేసారి అన్నీ వేసేసుకోకుండా చక్కగా వేపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలాగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ బియ్యపిండి చెక్కలు కాబట్టి మరీ ముదురు రంగు రావండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ మాత్రమే వస్తాయన్నమాట. ఇలా వచ్చిన తర్వాత చక్కగా తీసేసుకుంటే మన హెల్దీ అండ్ టేస్టీ చెక్కలు చక్కగా రెడీ అయిపోతాయి. ఇలా మిగతా వాటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. మరి క్రిస్పీ అండ్ టేస్టీ చెక్కలు తయారీ విధానం నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.